ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 30వ తారీఖు లగాయతు జూలై 6వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో కుజగ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా, వృషభ రాశి యందు గురువు, మిథున రాశి యందు రవి శుక్రుల యొక్క సంచారము, కర్కాటక రాశి యందు బుధుడు, అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. మీనమందు రాహు సంచారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో చంద్రుడు మేషం, meenam, వృషభం, మిథున రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మీనరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి అటు జన్మరాహువు, ఏలినాటి శని, రెండవ స్థానమందు కుజుడు. ఇక్కడ శనేశ్వరుడు కుజుడు కూడా పాపార్గళం, అనగా ఈ ఇరు పార్శ్వముల యందు కూడా పాపగ్రహాలు ఉండడం అనేటువంటిది మీనరాశి వారిని కొంత ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అంటే నీలాప నిందలు, అభాండాలు, లేనిపోని చాడీలు మీ మీద ఇతరులు చెప్పుకుంటూ ఉండి మీ మనసుని కొంత నొప్పించడం లాంటి అంశాలన్నీ కూడా ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడతాయి. అయితే జన్మ రాహు ఉన్నటువంటి స్థితి కూడా కొంత ఒక మాయ. ఎంతసేపు కూడా ఎంత మంచి చేయండి, ఎంత కష్టపడండి, బయట వాళ్ళకి అదేమి కూడా కనబడనివ్వడు. ఈ రాహువు కానీ శని కానీ కుజుడు కానీ ఆ మూడు మూడు రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి చూస్తే మీకు ప్రత్యేకించి అటు శుక్రుడి యొక్క బలం అనేటువంటిది కొంత అధికంగా ఉన్నది. అలాగే బుధుని యొక్క బలం అనేటువంటిది అధికంగా ఉన్నది. అలాగే చంద్రుని యొక్క బలం వారం ప్రారంభంలో ఆదివారం నాడు పూర్తి చంద్రబలం ఉన్నది. ఆ తదుపరి మరలా మంగళవారం చివరి నుండి చంద్రబలం ఉన్నది. శుక్రబుధులు బలంగా ఉండడం వల్ల లౌకికమైనటువంటి వ్యవహారాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఏదైనా ఒక కష్టసాధ్యమైనటువంటి విషయాలను ప్రారంభించినప్పుడు వాటి నుండి బయటికి ఎలా రావాలి, లేదా వాటిని ఎలా పూర్తి చేయాలి అనేటువంటి వాటి మీద ఒక స్పష్టత వస్తుంది ఈ వారం. ఆర్థిక పరమైనటువంటి అంశాలను చూసినప్పుడు కొంత ఆదాయము ఖర్చు అనేటువంటిది సరిసమానంగా ముందుకు సాగుతూ ఉంటుంది మీనరాశి వారికి.
కొన్ని కొన్ని సందర్భాల్లో లోటు బడ్జెట్, ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. అదే రకమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఈ వారంలో కూడా ఉన్నది. అనగా మీకు సరిపోనటువంటి సంపాదన లేదా అధికమైనటువంటి ఖర్చు ఇవే కనబడుతూ ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా కొంత మానసికమైనటువంటి సమస్యలే అధికంగా ఉంటాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ పాపార్గళం కానీ, జన్మరాహు దోషం వల్ల కానీ రకరకాలైనటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు అయితే ఇవేమీ తీవ్రంగా ఉండేటువంటివి కాదు. కానీ దినచర్యల్లో లేదా ప్రతిరోజు మనం చేసుకునేటువంటి పనుల్లో ఇవి ఆటంకాలను కలగజేస్తాయి. ఇక కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యుల మీద వచ్చినటువంటి అపవాదులు కానీ, వారికి వచ్చినటువంటి ఇబ్బందులు కానీ, లేదా వారికి ఏదైనా ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, వీటితోటి కూడా కొంత మానసిక అశాంతి ఉంటుంది. ఇవన్నీ కూడా మానసికమైన సమస్యలు. మీ ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ వారం వాటిని అధిగమించగలుగుతారు. శుక్రబుధులు ఎప్పుడైతే బలంగా ఉన్నారో ఆలోచనాత్మకమైనటువంటి శక్తి పెరుగుతుంది, కొంత సృజనాత్మకత పెరుగుతూ ఉంటుంది, కొత్తగా ఆలోచించగలుగుతారు, తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సమస్యల నుండి బయటపడడానికి ఈ వారంలో కొంత తీవ్రంగా శ్రమించి తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అలాగే అటు విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి గ్రహస్థితి కూడా కొంత మెరుగవుతూ ఉంటుంది. ఎక్కువ ఏకాగ్రత కోసం ప్రయత్నం చేయాల్సి వస్తుంది. స్త్రీలకి కూడా దాదాపుగా ఇదే గ్రహస్థితి అన్వయం అవుతూ ఉంటుంది. మీనరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన విశేషంగా చేస్తూ ఉండడం మంచిది. ప్రత్యేకించి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారం కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము తెలుపు.